ఫ్రెండ్స్, హీరో సల్మాన్ ఖాన్ హత్య తీవ్ర దుఃఖంలో కుటుంబం. ఈ విషయాన్ని తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్ గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ కూడా మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క update మీరు ముందుగానే పొందగలుగుతారు. లేట్ చేయకుండా వీడియో పోదాం. ఫ్రెండ్స్, జింకలను చంపిన తర్వాత నుంచి సల్మాన్ ఖాన్ జీవితం పూర్తిగా మారిపోయింది. గత నాలుగు ఐదు ఏళ్ల నుంచి ఎప్పుడు ఏం జరుగుతుందోనని భయపడుతున్నారు. గ్యాంగ్స్టర్ లారెన్స్ బిష్ణోయ్ కారణంగా ఇప్పటికే చాలాసార్లు చావు నుంచి తప్పించుకుని బయటపడ్డారు. ఈ నేపథ్యంలోనే మరణ భయంతో సెక్యూరిటీ టైట్ చేశారు. ఇంటిని బుల్లెట్ ప్రూఫ్ చేయించుకున్నారు. ఎక్కడికి వెళ్ళినా బుల్లెట్ ప్రూఫ్ కారులోనే వెళ్తున్నారు. అయినా కూడా ఆయనకు బెదిరింపులు తప్పడం లేదు. గుర్తు తెలియని వ్యక్తులు తరచూ ఆయన్ని చంపుతామంటూ బెదిరిస్తూ ఉన్నారు. తాజాగా కూడా ఆయనకు బెదిరింపులు వచ్చాయి. అయితే గుర్తు తెలియని వ్యక్తి ఆయన కారు ఆయన కారును బాంబుతో పేల్చి పడేస్తారంటూ వాట్సాప్ ద్వారా బెదిరింపులకు పాల్పడ్డాడు. అయితే బాంద్రాలోని ఇంటి దగ్గరే ఆయన్ని చంపేస్తారంటూ హెచ్చరించాడు. సల్మాన్ ఖాన్ పై బెదిరింపులకు పాల్పడ్డ ఆ వ్యక్తిపై వర్లీ పోలీసులు కేసు నమోదు చేశారు. అతడు ఎవరు అన్న విషయం తెలుసుకోవడానికి దర్యాప్తు మొదలుపెట్టారు. ఆ వ్యక్తి లారెన్స్ బిష్ణోయ్ గ్యాంగ్ కు చెందిన వాడే ఉంటాడన్న ప్రచారం జరుగుతోంది. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నెలలో బిష్ణోయ్ గ్యాంగ్ సల్మాన్ ఖాన్ ఇంటి దగ్గర కాల్పులకు పాల్పడింది. అయితే బైకుపై వచ్చి ఇద్దరు వ్యక్తులు సల్మాన్ గేటు దగ్గర తుపాకులతో కాల్పులు జరిపారు. అనంతరం అక్కడి నుంచి పరారయ్యారు.